నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 1వ అధ్యాయం 24వ వచనం. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ప్రియా దేవుని బిడలారా, దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. దేవుడు ఏ సమాజాన్నైనా ప్రజలనైనా వదిలివేశాడు అనడానికి గల మొదటి సూచన వారి లైంగిక అవినీతి వంకర మార్గము. దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను అనగా వారు తమ చెడు జీవితంలో మితిమీరిపోయేలా దేవుడు వారిని వదిలివేశాడు. పాపేచ్ఛ అంటే నిషేధించబడిన లైంగిక సంభోగం కోసమైన బలీయమైన వాంఛ. మూడు స్థాయిల్లో దేవుడు వారిని అవినీతి వదిలివేస్తాడు. అవినీతికరమైన లైంగిక భోగాలను అనుభవించడానికి పాపేచ్ఛకు వారిని వదిలివేయడం, తద్వారా వారి శరీరాలు మలినం కావడం, సిగ్గుమాలిన స్వలింగ సంపర్కానికి పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు వారిని వదిలివేయడం. తరువాత దేవుడు వారిని భ్రష్ట మనసుకు వదిలివేయడం అనగా వారు తాము చేసే నీచమైన పనులను సమర్థించుకుంటూ ఇంకా లైంగిక పాపాలలో మునిగిపోతారు. వెల్లడైన దేవుని సత్యాన్ని తృణీకరించి దుర్నీతిలో ఆనందించే వారందరి జీవితాలలో ఈ మూడు స్థాయిలు చోటు చేసుకోవడం మనం చూస్తాం. దుర్నీతి పరులను వదిలివేయడంలో దేవునికి రెండు ఉద్దేశాలు ఉన్నాయి. వారిపై తీర్పులో భాగంగా వారి పాపాలు వాటి పర్యవసానం పరిపక్వమయ్యేటందుకు అనుమతించడం, రక్షణ అవసరతను వారు గుర్తించేలా చేయడం. ఇట్లు మీ సహోదరి భాగ్యం.